వైసీపీ తుది జాబితా విడుదల కాబోతుంది మరికొద్ది గంటల్లో. ఇక ఫైనల్స్ అన్నమాట. ఇక ఆ తుది జాబితాలో ఎవరి పేర్లు ఉంటాయి, ఎవరి పేర్లు ఉండవు, ఎవరు పూర్తిగా పక్కకి వెళ్లాల్సి వస్తుంది అనేది అయితే ఫైనల్ లిస్టు రాబోతోంది. ఇప్పటికే 25వ తేదీ తర్వాత మొదలు పెట్టబోయే కార్యాచరణకు సంబంధించి ఒక మ్యాప్ ఆల్రెడీ గీసి పెట్టుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. మొదటగా ఉత్తరాంధ్రలో ప్రచారం మొదలుపెట్టి భీమిలీలో ఒక భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయాలి అనేది, ఈ లోపులోనే తుది లిస్టు, ఫైనల్ లిస్టు విడుదల చేసేయాలి అనేదే ఆయన ఒక ఫుల్ క్లారిటీ అయితే ఉన్నారంట. ఈ నేపథ్యంలోనే మరికొద్ది గంటల్లో ఈ పూర్తి ఫైనల్ లిస్ట్ అయితే రాబోతుంది. 5వ లిస్టే ఇక ఫైనల్ లిస్ట్ అనేది చాలామంది చెబుతున్నమాట. లేదు, ఇందులో కూడా కొన్ని పేర్లు వచ్చి మిగిలిన పేర్లు గనక ఉంటే వాళ్ళకైతే సీట్లు దక్కవు, పూర్తిగా లాస్ట్ది కొత్త వాళ్ళ పేర్లతోనే విడుదల అవబోతుంది అనేది కూడా ఇక్కడ ఒక మెలికైతే బాగా కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పటికే చాలా నియోజకవర్గాల్లో మార్పులు చేర్పులు కనిపిస్తున్నాయి. ఇందులో భాగంగానే ప్రధానంగా సామాజిక న్యాయం ఒకటి, అలాగే అభ్యర్థుల మీద వచ్చిన సర్వే ఫలితాలు ఒకటి, చాలామంది కార్యకర్తల సూచనలు, వీటన్నిటిని కూడా ప్రాతిపదికగా తీసుకుంటున్నారంట జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన లక్ష్యం ఒకటే, why not 175. So ఈ నిర్దేశిత లక్ష్యం ఏదైతే ఉందో దీని ముందు ఏదైనా చిన్న విషయంగానే భావిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఎవరో సీటు దక్కలేదని, లేదంటే ముందుగా రాజీనామా చేయడం, రోడ్డు ఎక్కడం, నిరసన చేయడం, పార్టీ మారడం ఇవి అయితే పట్టించుకోవట్లేదట. ఈ అభ్యర్థి ఇక్కడ గెలవడు అనుకున్నప్పుడు అతను ఏ పార్టీలోకి వెళ్ళినా తన వల్ల నష్టం లేదనే ఒకే ఒక్క ఆలోచన తప్ప అంతకుమించి పార్టీకి ఏదో ఒరిగిపోద్దనే లేదు. కానీ ఇప్పటివరకు ఈ 4 జాబితాల్లో మొత్తం 10 పార్లమెంటు స్థానాలకు సంబంధించి ఎంపీ అభ్యర్థులు ఖరారయ్యారు, ఇన్ఛార్జీలు. అలాగే 58 అసెంబ్లీ స్థానాలకు సంబంధించి మార్పులు చేర్పులు చేశారు. మొదటి విడతలో 11 అసెంబ్లీ, రెండో జాబితాలో 24 అసెంబ్లీ, 3 పార్లమెంటు, మూడో జాబితాలో 15 అసెంబ్లీ, 6 పార్లమెంటు, నాలుగో జాబితాలో 8 అసెంబ్లీ, ఒక్క పార్లమెంట్ సెగ్మెంట్లో అభ్యర్థులను ఇప్పటికే అధిష్టానం ఖరారు చేసింది. మిగిలిన వాళ్ళను ఇప్పుడు 5వ లిస్టులో ఫైనల్ చేయబోతుంది. మరికొద్ది గంటల్లో ఆ లిస్టు రాబోతుంది.